సార్, ముందుగా చెప్పండి, హైదరాబాద్లో real estate ప్రస్తుతం ఎలా ఉంది ట్రెండ్?
real estate ఎప్పుడూ బాగుంటుంది. రోటీ కపడా మకాన్, తిండి బట్టాగూడు. కాకపోతే కొన్ని పర్టికులర్ ఏరియాస్ బాగా రైజ్ అవుతుంది, కొన్ని పర్టికులర్ ఏరియాస్ తగ్గుతుంది. అది డిపెండ్స్ అపాన్ the infrastructure కానీ, గవర్నమెంట్ ఫోకస్ కానీ. ప్రతి గవర్నమెంట్ కూడా వాళ్ళ ఫోకస్ ఏరియాస్ ఉంటాయి. గత గవర్నమెంట్లో చూస్తే మనకి వెస్ట్ జోన్లో బాగా ఫోకస్ జరిగింది. కోకాపేట, నియోపల్లి ఈరోజు 177 కోట్లు చిల్లర పర్ ఏకర్ వెళ్ళింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ దీంతో పాటు ఇది కొనసాగిస్తూ కొత్త ఏరియాలో ఫోకస్ పెట్టారు. అంతకుముందున్న గవర్నమెంట్ ఏంటంటే ఒక పర్టికులర్ జోన్ హైదరాబాద్లో సిటీలో, హైదరాబాద్ అనే సిటీలో ఒక పర్టికులర్ జోన్ని డెవలప్ ఫోకస్ చేసి ఫుల్గా అప్రిషియేట్ చేయించారు. కానీ మిగతా నార్త్ ఈస్ట్ వెస్ట్లో, నార్త్ ఈస్ట్ సౌత్లో అంత పికప్ కాలేదు. ఇప్పుడు Srisailam highway, fourth city, future city, zero city అన్నీ చెప్పి దాని మీద అంతా పరుగులు, ఉరుకులు, శంకుస్థాపనలు, మీటింగులు అన్నీ జరుగుతున్నాయి. సో వెస్ట్ జోన్ ఇప్పుడు బాగా అప్రిషియేట్ అయిపోయి మెచ్యూర్డ్ స్టేజ్ వచ్చింది నాకు. ఎందుకంటే అక్కడ కొనే పరిస్థితి లేదు. మీరు నేను కొనుక్కోలేం, మీరు కొనుక్కోగలరేమో, నేను కొనుక్కోలేను.
అయ్యో.
సో ఎందుకంటే ఎకరం 177 కోట్లు, ఫ్లాట్ 5 కోట్లు పెట్టి కొనుక్కోలేము మనం హై రేజ్లో అయితే. ఇండిపెండెంట్ హౌస్ ఛాన్సే లేదు. ఎందుకంటే అంత 2017లో 43 కోట్లకి ఎకరం వెళ్ళింది హెచ్ఎండి ఆక్షన్లో. 2023లో 100 కోట్లు, 100.75 crores per acre. 2025 మొన్న నెల రోజులు, నెల 2 నెలల కింద 177 crores per acre. అంటే ఎక్కడ 43 కోట్లు, ఎక్కడ 177 కోట్లు అనేది ఎన్నిసార్లు, ఆల్మోస్ట్ 4 టైమ్స్, అంటే 400 రెట్లు పెరిగింది. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సామాన్యులు కొనుక్కోవాలంటే మన స్కోపులో లేదు, అంటే మన పరిధిలో లేదు. ఎందుకంటే అంతకుముందు కూకట్పల్లి 500 గజం అంటే ఎవరు కొనేవారు కాదు. ఈరోజు 2.5 లక్షలు పెడితే దొరకట్లేదు. అట్లానే బంజారాలు చూస్తే 11 రూపాయలు 15 రూపాయలు 1970స్లో ఉండేది. ఈరోజు 4 లక్షలు. ఇప్పుడు మీరు మనం కూర్చునేది 4 lakhs. అంటే ఎంత per square yard. So investment చేసేటప్పుడు జనరల్గా నేను చెప్పేది ఏంటంటే సిటీలో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకటి ఎక్కువ రేటు, రెండోది ఇప్పుడు 4 లక్షలు మీకు మీ బాస్ ఒక 10 కోట్లు ఇచ్చాడు అనుకోండి, మీకు 4 లక్షలు జూబ్లీహిల్స్ కొనుక్కుంటారు. ఆఫ్టర్ 5 years ఎంత అవుతుంది? జస్ట్ ఒక 5% 10% పెరుగుతుంది. అదే మీరు షాద్ నగరు, బాలానగరు, లేకపోతే సంగారెడ్డి, ఐఐటి కానీ అక్కడ కొనుక్కుంటే 20,000 పెట్టి కొనుక్కుంటే డబుల్ డబుల్ అవుతుంది మినిమం 5 years, 10 years 5 times, అంటే 20,000 కాస్త 1,00,000 రూపాయలు అవుతుంది. ఎక్కడ అప్రిషియేషన్ అంటే అక్కడ ఉంది. సో పర్పస్ బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు దేనికి కొనుక్కుంటున్నారు, ఉండడానికి కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కొనుక్కుంటున్నారా, ఆర్ఓఐ అంటారు, రిటర్న్ ఆన్ అంటే రెంటల్ ఇన్వెస్ట్మెంట్, అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. దాన్ని బట్టి మనం స్ట్రాటజిక్ లొకేషన్ చెప్తాం. real estate అంటే property, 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 location, location, location. So దాని చుట్టూ ఎదుగుతుంది real estate మాత్రం. ఇప్పుడు వెస్ట్ జోన్ ఎందుకు మాట్లాడుతున్నాం, ఒక 30 years back west zone ఎవరికి తెలుసు, అసలు జూబ్లీహిల్స్ ఎవరికి తెలియదు సరిగ్గా. కానీ ఈరోజు జూబ్లీహిల్స్ కొనడానికి ల్యాండ్స్ లేవు. తెల్లాపూర్ ఎప్పుడైనా విన్నారా? పోచారం అని ఎప్పుడైనా విన్నాము? ఇప్పుడు వెళ్ళి కోకాపేట ఇవన్నీ కొత్త కొత్త పదాలు.
అవును.
సో పోచారంలో ఇన్ఫోసిస్ రాకముందు పోచారం ఎక్కడుంది నాకు కూడా తెలియదు రియల్ ఎస్టేట్లో ఉండి. కానీ ఈరోజు పోచారం కారిడార్, ఈస్ట్ కారిడార్లో ఒక one of the big segment అయిపోయింది.